పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను గెలిపించండి. రాష్ట్ర అభివృద్ధిలో మేధావుల పాత్రను భాగస్వామ్యం చేయండి. పట్టభద్రుల ఓటర్లకు పిలుపునిచ్చిన ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్. ఈ నెల 27వ తేదీన జరిగే పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పట్టభద్రులైన వారందరూ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణ యజ్ఞంలో భాగస్వాములు కావాలి. మౌలిక వసతుల కల్పన, ఉపాధి అవకాశాల మెరుగుదల ద్వారా రాష్ట్ర ఆర్థిక పురోగతి సాధ్యమవుతుంది. సంక్షేమ కార్యక్రమాలను మరింత మెరుగైన రీతిలోనే మనం ముందుకు తీసుకెళ్ళగలం. సార్వత్రిక ఎన్నికల్లో కూటమికి ఎంత బలంగా నిలిచారో అదే స్ఫూర్తిని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ చూపి మద్దతు ఇవ్వాలని కోరుచున్నాను. ఈ నెల 27వ తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఉమ్మడి కృష్ణా, ఉమ్మడి గుంటూరు జిల్లాల నుంచి కూటమి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు. వారికి మొదటి ప్రాధాన్య ఓటు వేసి గెలిపించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.